Hello friends, welcome back to my channel. Friends, మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్లోకి వచ్చినట్టయితే నా ఛానల్లో వీడియోస్ అని చూడండి. అవి కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఆ తర్వాత నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు రావాలనుకుంటే నోటిఫికేషన్ బార్ని ఆల్లో పెట్టుకోండి. Thank you friends. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి.
ఫ్రెండ్స్, ఇక మనం లోలోకి వెళ్తే ఈ రోజు అయితే మీకు నేను చెప్పా కదా ఒక కొత్త ప్లేస్ని చూపిస్తానని చెప్పేసి. అయితే మనం మధురవాడలో ఉండే ఒక రోడ్డుకి అయితే వెళ్ళబోతున్నాం. అయితే ఆ రోడ్డు మనం marikavalasa ఉంది. marikavalasa నుంచి మనం లోపలికి వెళ్ళాలి. ఇంకా మీకైతే ఈరోజు వ్లాగ్ అయితే marikavalasa స్టార్ట్ అయ్యి అలా మనం రైట్ సైడ్ సర్వీస్ రోడ్లో వెళ్తూ కార్షెడ్ వరకు వెళ్ళి అక్కడితో వ్లాగ్ని ఎండ్ చేస్తాం. రేపైతే మీకు ఇంకొక కొత్తగా డెవలప్ అయిన రోడ్ చూపిస్తాను. అంటే పాత రోడ్డే, కానీ ఆ రూట్లో చాలా డెవలప్మెంట్స్ అయ్యాయని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నా ప్రీవియస్ వీడియోకి ఆ వీడియోకి చాలా తేడా ఉంది. సో మీరు కనుక నా ప్రీవియస్ వ్లాగ్ madhurawada vlog చూడకపోతే చూడండి, అండ్ రేపు వచ్చే వ్లాగ్ కూడా చూడండి. సో ఇప్పుడు మీకు అర్థమవుతుంది ఎంత డెవలప్మెంట్ అయిందో అక్కడ.
ఫ్రెండ్స్, మీరు చూసారు కదా, మన నేషనల్ హైవేలో వెళ్తున్నట్టు మనకి లెఫ్ట్ సైడ్లో ఒక రోడ్ అయితే వస్తుంది. అలా లెఫ్ట్కి వెళ్తే ఏమొస్తుందో చూద్దాం అని చెప్పేసి నేనైతే వెళ్తున్నాను. సో లోపలికి వెళ్ళిన తర్వాత ఏముంటాయో చూద్దాం, ఇంకా ఆ రూట్లో డెవలప్మెంట్ అనేది జరుగుతుందో చూద్దాం. ఇంకా ఏమైనా ఉంటే మీకు ఖచ్చితంగా చూపిస్తాను. మొత్తంలో చూడండి, చాలా బాగుంటుంది. సో ఇక మనమైతే రోడ్ వ్యూకి వెళ్ళిపోదాం. రోడ్ వ్యూలో అక్కడ ఏ డెవలప్మెంట్ జరుగుతుందో చూద్దాం.
ఫ్రెండ్స్, మనమైతే నేషనల్ హైవే దగ్గర ఉన్నాం. నేషనల్ హైవే 16 అనమాట. అయితే ఇది ఎక్కడంటే మధురవాడ దాటిన తర్వాత కొంచెం ముందుకు వెళ్తే మనకి కొమ్మది వస్తుంది. కొమ్మది దాటిన తర్వాత రూట్ అనమాట. మనం ఇలా వెళ్తున్నప్పుడు మనకి లెఫ్ట్ సైడ్లో ఒక రూట్ కనబడుతుంది. ఆ రూట్లో చాలా డెవలప్మెంట్ అవుతుందేమో అని చాలామంది అనుకుంటారు. నేను చాలాసార్లు అలాగే అనుకున్నాను. ఏం జరుగుతుందో చూద్దామని చెప్పేసి చాలాసార్లు అనుకున్నా, కానీ ఎప్పుడూ చూడలేదు. కానీ ఈసారి దొరికింది, టైం దొరికింది. సో ఇక లేట్ చేయకుండా వెళ్దామని చెప్పేసి నేనైతే ఆ రూట్లోకి వెళ్తున్నాను. సో మీరు చూసుకోవచ్చు, మనకి మెట్రో మాల్ ఉంది కదా, మెట్రో మాల్ కన్నా ముందు లెఫ్ట్ సైడ్లో ఒక బోర్డు కనబడుతుంది. ఇలాగా ఒక ఆర్చ్ ఉంటుంది. ఆ ఆర్చ్లో ఏముంటుందో ఏం డెవలప్మెంట్ ఉందో మనం చూడాలన్నమాట. సో చూసేద్దాం. మనకి ఎంట్రన్స్లో ఉన్న బోర్డు ఉంది, ఆష్టాంగ న్యాచురోపతి ఇంకా ఆయుర్వేదం ఉన్నాయంట. మరి చూద్దాం లోపలికి వెళ్ళి ఏమున్నాయో. ఈ రోడ్డుని అయితే ozone valley బులేవార్డ్ అంటారంట. నేను గూగుల్ మ్యాప్స్లో చూశాను. ఇంకా ఈ రోడ్డు అయితే చాలా పెద్దగా ఉంది. ఇంకా ఇక్కడైతే మనం చూసుకుంటే లెఫ్ట్ సైడ్లో కొండని తవ్వుతున్నారు. మీకు చూపిస్తాను చూడండి. ఆ లెఫ్ట్ సైడ్లో కొండ అంతా కూడా తవ్వుతున్నారు. అలాగా మనకు ఆ కొండ దాటితే కొమ్మాది వస్తుంది. సో మరి ఫ్యూచర్లో ఈ కొండ ఉంటుందో కొట్టుకుపోతుందో తెలుసుకోవాలి.
రైట్ సైడ్లో మనకి బిల్డింగ్స్ కనబడుతున్నాయి. ఆ బిల్డింగ్స్ అయితే శ్రీ చైతన్య విద్యానికేతన్. చూసారు కదా, బిల్డింగ్స్ అయితే చాలా బాగున్నాయి. సో ఈ బిల్డింగ్స్ అయితే శ్రీ చైతన్య విద్యానికేతన్ marikavalasa దగ్గరలో ఉండే శ్రీ ChaitanyaJuniorCollege కానవచ్చు, లేదా స్కూల్ అయినా అవ్వచ్చు. ఇక ముందుకు వెళ్దాం, ముందుకు వెళ్ళి ఇంకా చూద్దాం ఏమైనా బిల్డింగ్స్ ఏమైనా ఉన్నాయో లేదో. సో లెఫ్ట్లో చూసుకుంటే కొండ మాత్రం బాగా తవ్వుతున్నారు. అది క్వారియో లేకపోతే ఎందుకు తవ్వుతున్నారో నాకైతే అర్థం కాలేదు. మరి నాకు తెలిసి మ్యాక్స్ ఫ్లాట్స్ కట్టింగ్ అనుకుంటున్నాను, లేదా డెవలప్మెంట్ కోసం. సో రైట్ సైడ్లో చూసుకుంటే విఎఫ్ అని ఉంది, అది vizag ఫుడ్స్ అనమాట. సో ఇక్కడ ఫుడ్ ఫ్యాక్టరీ అనమాట, ఫుడ్ తయారు చేస్తారు. సో మనం ఇంకా ముందుకు వెళ్ళొచ్చు. ముందుకు వెళ్తే మనకి ఇంకా డెవలప్మెంట్ చూసుకోవచ్చు అనమాట. నాకైతే అక్కడ ఏం డెవలప్మెంట్ కనిపించట్లేదు, కానీ ఏం జరుగుతుందో తెలుసుకోవాలని ఆతృతతో అక్కడికి వెళ్తున్నాను. అది మీకు చూపిద్దామని చెప్పేసి వీడియో చేస్తున్నాను. సో చూసుకోవచ్చు, మన లెఫ్ట్ సైడ్లో ప్రొక్లైనర్ అయితే వాటిని డిగ్ చేస్తుంది, కొండను తవ్వుతుంది అనమాట. సో మరి చూడాలి ఏమవుద్దో. ఇంకా మనం ముందుకు వెళ్ళి ఇంకైనా బిల్డింగ్స్ అయినా చూసుకుందాం. ఇంత పెద్ద రోడ్డు వేసారంటే ఖచ్చితంగా లోపలికి ఏమైనా బిల్డింగ్స్ ఉంటేనే కదా వేస్తారు నేను అనుకుంటున్నాను. మరి చూద్దాం. మా రోడ్లు అయితే చాలా దారుణంగా ఉన్నాయి, కానీ ఇక్కడ రోడ్లు చూసుకుంటే చాలా బాగున్నాయి. ఏం చేస్తాం చెప్పండి, రోడ్లు చూస్తే చాలా బాగున్నాయి. మా రోడ్లు ఇలా కూడా లేవు, చాలా దారుణంగా ఉన్నాయి. మీరు సుజాత నగర్ రోడ్స్ని కొట్టండి, రోడ్స్ వస్తాయి, ఎంత దారుణంగా ఉన్నాయో మీకు తెలుస్తుంది. సుజాత నగర్ రోడ్స్ పై kiran tummala కొడితే మీకు ఆ వీడియో వస్తుంది. ఆ వీడియో చూస్తే మీకు చాలా బాధ అనిపిస్తుంది, అంత దారుణంగా రోడ్స్ ఉన్నాయి. మనం స్ట్రైట్గా వెళ్తే కొమ్మాది వెళ్ళిపోవచ్చు. ఇది కొమ్మాది వెళ్ళడానికి షార్ట్ కట్ అనమాట. మనం ఇక్కడ నుంచి రైట్ తీసుకుందాం. రైట్ తీసుకుని ముందుకు వెళ్తే అక్కడ ఏమైనా డెవలప్మెంట్ ఉందో చూద్దాం. అయితే మీకు చెప్పే కదా, రోడ్ అంతా కూడా ozone valley బులేవార్డ్ అంటారని చెప్పేసి. సో మరి ఆ పేరు ఎందుకు వచ్చిందో నాకు ఇప్పటికి అర్థం కాలేదు. ఇంకా మనకి రైట్ సైడ్లో అయితే లేఅవుట్ ఉంది. ఆ లేఅవుట్ని విఎంఆర్డిఏ జడ్డు వెంకట సత్యనారాయణ అని ఒక లేఅవుట్ ఉందన్నమాట. మరి ఆ లేఅవుట్కి ఆ పేరు ఎలా వచ్చిందో నాకైతే తెలియట్లేదు. నేనైతే గూగుల్ మ్యాప్స్లో చూసి చెప్తున్నాను అంతే. నాకు తెలిసింది చాలా తక్కువ ఈ రూట్ గురించి, ఎందుకంటే నేను రావడం ఫస్ట్ టైం ఈ రూట్లోకి. ఇంకా మనకి ముందున్న వే ఉంది, వెళ్తే చూడాలి మరి ఏముందో అక్కడ. ఇంకా మనకైతే గూగుల్ మ్యాప్స్లో చూస్తే కొంచెం ముందుకు వెళ్ళాక లెఫ్ట్కి వెళ్తే మనం అయితే డైరెక్ట్గా ఎక్కడికి వెళ్తామంటే, నిన్న వ్లాగ్లు చేసాం కదా, నిన్న వ్లాగ్ ఏం చేసాం కదా, వ్లాగ్ ఏం చేయడం అంటే ఒక చివరికి వెళ్ళాం ప్లేస్ దగ్గరికి, చైతన్య కాలేజ్ దగ్గరికి, అక్కడికి వెళ్ళిపోవచ్చు అనమాట. సో మరి ఇటు నుంచి షార్ట్ కట్ అయ్యి ఉండొచ్చు అక్కడికైతే. ఈ రూట్ కాదులేండి, ముందు ఇంకో రూట్ ఉంటుంది, ఆ రూట్ నుంచి వెళ్తే అక్కడికి వెళ్తాం అనమాట. ఇంకా మనకి ఇక్కడ చూసుకుంటే ముందున ఒక ట్యాంకర్ ఆగుంది. సో మరి అక్కడైనా జరుగుతుందో చూద్దాం.
సో చూస్తే అక్కడ ఏం కనిపించలేదు. ఒక ఇల్లు అయితే ఉంది, చిన్న చిన్న ఇల్లు ఉన్నాయి. అంటే ల్యాండ్స్ కొనుక్కొని ఇల్లు కట్టుకుంటారు కదా, ఆ ఇల్లు అయితే ఉన్నాయి. మరి ఇంకా మరి చూడాలి, నాకేదేం కనిపించట్లేదు. రైట్ సైడ్లో ఫ్లాట్స్ అవి కనిపిస్తున్నట్టు ఉన్నాయి మరి, కానీ చాలా దూరంగా ఉన్నాయి అవి అయితే. ఇక మనం ఇంకా కొంచెం ముందుకు వెళ్ళి వ్లాగ్ని బ్యాక్ వచ్చేద్దాం, అంటే సర్వీస్ రోడ్ చూద్దాం. ఇక ఇంకా రిటర్న్లో అక్కడ జరిగిన డెవలప్మెంట్ చూద్దాం. అదే కొడుతున్నారు కదా, కొట్టేదని చూద్దాం అనమాట. చూసుకోవచ్చు, ఇలా లెఫ్ట్కి వెళ్తేనే మనం అక్కడికి వెళ్తాం. నేను చూపించే కదా ఆ రోడ్డుకి వెళ్తాం. సో మనం లెఫ్ట్ సైడ్లో చూసుకుంటే ఫ్లాట్స్ అవి కనబడుతున్నాయని చెప్పే కదా, అవే గవర్నమెంట్ ఫ్లాట్స్ అనుకుంటా అవి. అలా కట్టేసి వదిలేశారో లేకపోతే జనాలు ఉన్నారో తెలియట్లేదు. అసలు ఈ ఏరియాలో అయితే మనుషులే కనిపించలేదు. నాకైతే ఒక స్వామీజీ అదే భవానీ కనిపించారు అంతే, ఇంకెవరు కనిపించలేదు. ఇంకా అసలు ఇలాంటి ప్లేస్లో ఇల్లు ఉంటే మాత్రం భలే ఉంటుంది, ప్రశాంతంగా ఏ గోల లేకుండా ఉంటాం అనమాట. ఎవరో ఉండరు, మనమే సింగిల్గా ఉండొచ్చు, ప్రశాంతంగా ఉంటుంది ఫస్ట్ అయితే మాత్రం. తర్వాత అంతా మందే కాబట్టి మనం ఏమైనా చేయొచ్చు అనమాట, బాగుంటుంది. సో మీకు ప్రశాంతంగా ఉండడం ఇష్టమా, గోల గోలగా ఉండడం ఇష్టమా, అంటే మీకు సింగిల్గా ఉండడం ఇష్టమా లేకపోతే గ్రూప్గా ఉండడం ఇష్టం అని చెప్పి అంటున్నాను అనమాట. అంతే, ఎలా ఉండడం అనేది కామెంట్ చేయండి, తెలుస్తుంది. ఇంకా వెళ్దాం ముందుకి, వెళ్ళి చూడాలి. మరి రైట్ సైడ్లో ఫ్లాట్ ఉంది, అది అండర్ కన్స్ట్రక్షన్ ఉన్నట్టుంది. సో మీకైతే ఇప్పుడు చూపించబోతున్నాను అక్కడ జరుగుతున్న వర్క్ని. అదే కొండను తవ్వుతున్నారు కదా, ఇందాక చూపించాను, మళ్ళీ ఒకసారి చూపిద్దాం అని చెప్పి చూపిస్తున్నాను అనమాట. కొండని పిండి చేసేస్తున్నారు. సో చూసుకోవచ్చు, రెండు ప్రొక్లాండర్స్ ఉన్నాయి అక్కడ. ఒకటైతే వర్క్ జరుగుతుంది, ఇంకోటి పక్కన ఆపున్నారు. సో మీకు అది చూపిస్తాను కనబడితే, లేదంటే కనబడకపోవచ్చు. సో ఇక ముందున చూసాం కదా vizag ఫుడ్స్ ఉన్న, చూడండి ముందున రైట్ సైడ్లో మనకు ప్రొక్లాండర్ కనబడుతుంది, అదొకటి. ఆ రెండు కూడా కొండని పిండి చేస్తున్నాయి అన్నమాట. సో ఇక మనమైతే ఇక్కడికి వెళ్ళిపోదాం, ఎక్కడికంటే సర్వీస్ రోడ్లోకి. మేము మెయిన్ రోడ్కి వచ్చిన తర్వాత సర్వీస్ రోడ్లోకి వచ్చాక నేను వీడియో స్టార్ట్ చేశాను, ఎందుకంటే మళ్ళీ హైవే మొత్తం చూపించడం కన్నా మీకు మళ్ళీ ఇక్కడ నుంచి చూపించడం బెటర్ అని చెప్పేసి నేనైతే ఈ సర్వీస్ రోడ్లోకి ఎంటర్ అయిన తర్వాత వీడియో స్టార్ట్ చేశాను అనమాట. ఎందుకంటే మీకు మళ్ళీ అదంతా చూపించినా కూడా బోర్గా ఫీల్ అవుతారు, ఎందుకంటే చూపించిందే మళ్ళీ చూపిస్తా కాబట్టి. అందుకని చెప్పేసి నేను ఆ మొక్కని కట్ చేస్తాను. సో ఇంకా మనం సర్వీస్ రోడ్లో ఉన్నాం. లాస్ట్ టైం మనం లెఫ్ట్ సైడ్ సర్వీస్ రోడ్లో వెళ్ళాం, ఈసారి రైట్ సైడ్ సర్వీస్ రోడ్లో వెళ్తాం. సో మొత్తం ఈ రూట్లో జరిగే డెవలప్మెంట్ చూద్దాం. మనకి రైట్ సైడ్ కొన్ని టైల్ షాప్స్ ఉంటాయి అనమాట. ఈ ఏరియాలో ఎక్కువ టైల్ షాప్స్ నాకు కనిపించాయి. తర్వాత ఇంకా మనకి రాయల్ ఎన్ఫీల్డ్ షోరూమ్ కూడా ఉంది ముందు, అది కూడా చూపిస్తాను. తర్వాత ఇంకా కొన్ని కొన్ని షాపింగ్ మాల్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను అనమాట. సో ఈ సర్వీస్ రోడ్లో వెళ్ళడం మాత్రం మనం చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, ఎందుకంటే ఆటో వాళ్ళు మామూలుగా రారు.
ఏమాత్రం తేడా చేసినా మనల్ని వాళ్ళతో పాటు తీసుకెళ్ళిపోతారు అనమాట. సో అందుకని చెప్పేసి మీరు బైక్ మీద వెళ్తే చాలా జాగ్రత్తగా వెళ్ళండి. అన్ని వెహికల్స్ కూడా చాలా స్పీడ్గానే వస్తున్నాయి, మరీ స్లోగా ఏం రావట్లేదు. సో మీరు వెళ్తే చాలా చూసుకొని జాగ్రత్తగా వెళ్ళండి. ఇంకా రైట్ సైడ్లో మనకి చిన్న చిన్న షాప్స్ అనేవి బడ్డీ కొట్లు అనమాట. ఇక్కడ మనకి పెద్దగా ఏం కనిపించట్లేదు. ఇంకా ముందుకు వెళ్ళాలి. ముందుకు వెళ్తే షాప్స్ అవి ఉంటాయి, అప్పుడు చూడొచ్చు. మనకి లెఫ్ట్ సైడ్లో బస్ స్టాప్ ఉంది, నేషనల్ హైవేలో ఉండే బస్ స్టాప్ అనమాట. అది Madhurawada road side bus stop అనమాట. రైట్ సైడ్లో మనకైతే జిల్లా పరిషత్ హై స్కూల్ ఉంది. 1979లో పెట్టారంట. ఈ ఏరియా పేరు చంద్రంపాలెం. సో 1979 అయితే చాలామందికి చాలా మెమరీస్ ఉంటాయి ఈ స్కూల్లో. మీలో ఎవరైనా స్కూల్లో చదువుని ఉంటే ఒక కామెంట్ చేయండి. ఇంకా మనం ముందుకు వెళ్తే మనకి రైట్ సైడ్లో షాప్సే వస్తాయి, అవన్నీ చూపిస్తాను. తర్వాత మనకి సబ్వే కూడా వస్తుంది, అది కూడా చూపిస్తాను. సో ఇక మనం చూసుకుంటే ఇవన్నీ కూడా చిన్న చిన్న షాప్స్ అనమాట, రోడ్ సైడ్లో ఉండే షాప్సే. ఇలాంటి షాప్స్ ఎక్కడైనా ఉంటాయి, కానీ పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ అవే మన సిటీలో ఉంటాయి అన్నమాట. ఇంకా మనం చూద్దాం. మీకు ఆల్రెడీ చూపించే కదా మనకి స్టేడియం ఆపోజిట్లో రిలయన్స్ కడుతున్నారు. సో మధురవాడలో కూడా చాలా షాపింగ్ మాల్స్ రాబోతున్నాయి. ఇంకా లెఫ్ట్ సైడ్లో మనకి సబ్వే ఉందన్నమాట. రైట్ సైడ్లో ఊర్లోకి వెళ్ళే వే అనమాట. ఇంకా మనకి రైట్ సైడ్లో సెల్ పాయింట్, తర్వాత ఎన్టీసీ మెన్స్ వేర్ ఉంది. ఆ తర్వాత అపోలో ఉంది. అపోలో అంటే మెడికల్ షాప్ కాదు, అప్పో హల్లో మొబైల్ షాప్స్ ఉన్నాయన్నమాట. సో మరి ముందుకు వెళ్దాం, ముందుకు వెళ్ళి ఇంకేమన్నా చూద్దాం అనమాట. సో రైట్ సైడ్లో మనకైతే డీమార్ట్ ఉంది. ఈ డీమార్ట్కి మీరు ఎప్పుడైనా వెళ్ళారా? నేనైతే దగ్గర ఒక 5 సార్లు వెళ్ళని ఉంటాను. వెళ్ళిన 2-3 సార్లు 2 కార్లు అయితే కొన్నాను. ఒకసారి బెంట్లీ కొన్నా, ఒకసారి పోర్షే కొన్నా. సో నిజం కార్లు కాదు, బొమ్మ కార్లే. సో ఇక కొంచెం ముందుకు వెళ్ళగానే మనకి రైట్ సైడ్లో టైల్స్ మార్ట్ అని ఉంది. మీకు మనం చూపించే కదా టైల్స్ మార్ట్ని, టైల్స్ మార్ట్ రైట్ సైడ్లో ఉందన్నమాట. సో మనం కొంచెం ముందుకు వెళ్తే మనకి మనం మొన్న వచ్చాం కదా రూట్, ఆ రూట్లోకి వెళ్తాం. సో ఇక్కడ చూసుకుంటే ఉజ్వల్ హాస్పిటల్ అని ఉంది. సో ఆ రైట్ నుంచి మనం వచ్చాము మొన్న. సో ఈ రైట్కి వెళ్తే మనం మళ్ళీ అలా ఆ ఊర్లోకి వెళ్ళొచ్చు అనమాట, మధురవాడ ఊర్లోకి వెళ్ళొచ్చు. మళ్ళీ ఇక్కడ కూడా బస్ స్టాప్ ఉంది. ఇంకా మనం ముందుకు వెళ్తే మనకి రైట్ సైడ్లో ఇంకా షాపింగ్ మాల్స్ ఉంటాయి, అవి కూడా చూపిస్తాను. ఇంకా మనకి రైట్ సైడ్లో ఎంఆర్ఎఫ్ షాప్ ఉందన్నమాట, టైర్ షాపు. ఇంకా ఈ రైట్ సైడ్లో రాయల్ ఎన్ఫీల్డ్ షోరూమ్ ఉంది. రాయల్ ఎన్ఫీల్డ్ బైక్ అంటే మీలో ఎంతమందికి ఇష్టమో ఒక కామెంట్ చేయండి. సో దాన్ని బట్టి మనం రాయల్ ఎన్ఫీల్డ్ ఎంతమంది ఇష్టపడుతుందో తెలుసుకోవచ్చు. ఇక మనం ముందుకు వెళ్తే మనకి అంత పెద్దగా ఏం కనిపించట్లేదు, కానీ ఒక థియేటర్ అయితే ఉంది. ఇదిగోండి రైట్ సైడ్లో మనకి దుర్గా థియేటర్ ఉంది. మీకు నేను నేషనల్ హైవే బ్లాక్ చేసేటప్పుడు చూపించే థియేటర్ని, అంటే నేషనల్ హైవేలో వెళ్తున్నాను అనమాట. అప్పుడు అంత పెద్దగా ఏం చూపించలేదు, ఇప్పుడైతే బాగా చూపిస్తున్నాను అనుకుంటున్నాను.
సో ఇక మనం ముందుకు వెళ్తే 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 ఉంటే ఏదో ఒకటి కనబడుతుందని నేను అనుకుంటున్నాను, కానీ వెళ్తున్నాం కానీ మనకేం కనిపించట్లేదు. రైట్ సైడ్లో విగ్రహాలు ఉన్నాయి, చాలా బాగా ఉన్నాయి. ఇంకా మనకి ఈ రూట్లోనే శిల్పారామం కూడా ఉంటుంది, అది కూడా చూపిస్తాను. ఇంకా మనకి చూసారు కదా, మీకు బాగా అబ్జర్వ్ చేయొచ్చు, almost tile shops, hardware shops ఎక్కువ ఉన్నాయి ఈ రూట్లో. ఇంకా ఈ రైట్ సైడ్లో అయితే మనకి కార్ గ్యారేజ్ ఉంది. ఆ తర్వాత మనకి చూసారా కార్ సెకండ్ హ్యాండ్ కార్స్ సేల్స్కి ఉన్నాయన్నమాట ఇక్కడ. సో మరి ప్రైసెస్ అయితే తెలీదు, చూడాలి మరి ఎంత ఉంటాయో. ఇంకా మనకి రైట్ సైడ్లో అయితే ఇదిగోండి వుడ్ వర్క్స్. తర్వాత చందు సెంట్రల్ అంటే ఇక్కడ మనకైతే స్టోర్ ఉంది, మెగా స్టోర్ ఉంది, తర్వాత సెల్ పాయింట్ ఉంది, జాకీ ఉంది, ఇంకా న్యాచురల్స్ ఉంది, పార్థ డెంటల్స్ ఉన్నాయన్నమాట. ఈ రైట్ సైడ్ టెంపుల్ ఉంది. టెంపుల్ దగ్గర అయితే నాకు బోర్డు ఏం కనిపించలేదు ఏ టెంపుల్ అని చెప్పేసి. మీలో ఎవరికైనా టెంపుల్ అని తెలిస్తే కామెంట్ చేయండి, దాన్ని బట్టి ఆ టెంపుల్ అంటే మన అందరికి తెలుస్తుంది. సో ఇంకా మనం ముందుకు వెళ్తే రైట్ సైడ్లో ఇంకో టెంపుల్ ఉంది. ఈ టెంపుల్ వచ్చేసి శ్రీ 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 దుర్గాలమ్మవారి ఆలయం అన్నమాట. శ్రీ పంచముఖ ఆంజనేయ శ్రీ షష్ఠి సాయినాథ సహిత శ్రీ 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 దుర్గాలమ్మవారి ఆలయము. సో అంటే ఇక్కడ మనం ముందు చూసిన టెంపుల్ ఈ టెంపుల్ ఒకటే అనుకుంటా. అంటే మనకి అక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం బయటకు చూసారా, ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం బయటకు లేదు. ఇంకా సాయిబాబా విగ్రహం కూడా ఉంది అక్కడైతే. సో మరి ఆ రెండు టెంపుల్స్ ఒకటే అయితే, కానీ రెండు టెంపుల్స్ కట్టారు. ఇంకా ఇక్కడ మనకైతే మధురం అని ఉంది. ఇక్కడ ఏమంటే చాలా ఉన్నాయి, ట్విల్స్, పీటర్ ఇంగ్లాండ్, తర్వాత హీరావత్స్, ట్విల్స్, చాలా చాలా షోరూమ్స్ ఉన్నాయన్నమాట అక్కడైతే. ఇంకా కొత్త కొత్త షోరూమ్స్ అనేవి కూడా వస్తాయన్నమాట ఇక్కడికి. సో టైం పడుతుంది అంతే. రైట్ సైడ్లో మనకి రోడ్ సైడ్లో కొన్ని విగ్రహాలు అమ్ముతున్నారు, చాలా బాగున్నాయి అవి అయితే. ఇంకా మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఈ రూట్లో నేనైతే చాలా టైల్ షాప్స్ చూశాను, ఎక్కువ టైల్ షాప్స్ ఉన్నాయి మధురవాడలో. ఈ రైట్ సైడ్లో మనకి శిల్పారామం ఉంది, ఇదిగోండి ఇదే శిల్పారామం అనమాట. ఇలా మనం లోపలికి వెళ్తే మనకి మ్యూజియం ఉంటుందన్నమాట. ఇక్కడ చాలా కార్యకలాపాలు జరుగుతుంటాయి అన్నమాట. సో ఇక్కడ రైట్ సైడ్లో సౌందర్య షాపింగ్ ఉంది, టూలెట్లా ఉందన్నమాట. అంటే కొన్ని ఫ్లోర్స్ టూలెట్గా ఉన్నట్టున్నాయి. ఇంకా సోనా విజన్ ఉంది, ఇంకా అంబికా స్వీట్స్ ఉంది. సో మనమైతే కార్షెడ్ జంక్షన్కి వచ్చాము. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్కి వెళ్ళి రేపటి వ్లాగ్ చూద్దాం అనమాట.
ఫ్రెండ్స్, నా వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసినందుకు మీ అందరికీ thanks. మీరు కనుక లైక్ చేయకపోతే లైక్ చేసేయండి, ఇంకా నచ్చితే షేర్ చేసేయండి. అండ్ మీరు చివరిదాకా వీడియో చూసినందుకు చాలా చాలా thanks. నా వీడియోని షేర్ చేస్తే ఇంకా ఆనందంగా ఫీల్ అవుతాను. Thank you friends, thank you for your valuable support. ఇలానే సపోర్ట్ చేస్తున్నాను, ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తాను.
ఫ్రెండ్స్, మీరు ఎంతగానో సపోర్ట్ చేసినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. మీ సపోర్ట్ ఎప్పుడైనా ఉంటుందని చెప్పి కోరుకుంటున్నాను. Thank you friends, thank you for your valuable support. ఇలానే సపోర్ట్ చేస్తుండండి, మనం ఎక్కడికో వెళ్ళిపోతాం. Thank you, thank you for your valuable support.